Hi viewers, కొన్ని సందర్భాలలో ఎంత పెద్ద తెలివి గల వాళ్ళైనా, చదువుకున్న వాళ్ళైనా, చదువు రాని వాళ్ళైనా ఎలా ఉంటుందంటే అంత కరెక్ట్నే ఉందిలేరా అన్నట్టుగా చేసేస్తూ ఉంటారు ఏది పడితే. అలా తగలబెట్టేది కానీ, ఉతికేది కానీ, నిమజ్జనం చేసేది కానీ, చెత్తబుట్టలు వేసేది కానీ ఇలా చేస్తున్న సందర్భాలలో క్రాస్ చెక్ చేసుకోరు. తాజాగా వినాయక నిమజ్జనం, అది మొబైల్ ట్యాంక్ అంటే ఇల్లెంటికి వచ్చేటువంటి ఒక ట్యాంక్ లాంటిది, పెద్ద వాటర్ ఉండి ఒక ట్యాంకర్ లాంటిది. విగ్రహాలు ఇళ్ళల్లో ఎవరైతే దేవుని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారో ఆ వినాయక ప్రతిమలు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తారు, ఆ మొబైల్ ట్యాంకులు వేసేస్తారు. అలా జయరాజ్ నగర్లో బెంగళూరులో రామయ్య ఉమాదేవి దంపతులు టీచర్లు. వినాయకునికి 6 తులాలు అంటే మన వాడుక భాషలో 60 గ్రాములు బంగారం, అప్రాక్సిమేట్ ప్రజెంట్ ఉన్న దాని ప్రకారం అయితే 4 లక్షలు వేసుకోవచ్చు. వేశారు, పూజలన్నీ చేశారు. నిమజ్జనం చేస్తున్నప్పుడు మొబైల్ ట్యాంక్ రాగానే మరి కంగారో లేదన్నప్పుడు అన్నీ ఓకే అనుకున్నారో తెలియదు కానీ వాళ్ళకి ఇచ్చారు. ఆ కుర్రోళ్ళు ఉన్నారు కదా, యాక్చువల్లీ ఈ మొబైల్ ట్యాంక్ అన్నప్పుడు కొంతమంది కాంట్రాక్టర్కి అప్పచెప్పారు, ఇదిగోనయ్యా ఈ ఏరియాలో మీరు ఎలాంటి, ఈ ఏరియాలో మీరు వెళ్ళండి. ఎందుకంటే విగ్రహాలు తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఇబ్బందే కదా, పొల్యూషన్ ప్రాబ్లం ఉంటుంది, అండ్ వీళ్ళు వెళ్తాం రావటం ఇవన్నీ ఇబ్బంది. అలా కాకుండా బెంగళూరు వాళ్ళు ఏం చేస్తారు, కార్పొరేషన్ వాళ్ళు ఇళ్ళ దగ్గరికే మొబైల్ ట్యాంకర్స్ వస్తాయి, then వాటిలో నిమజ్జనం చేయండి అమ్మా అన్నారు. నీటిలోనే కాబట్టి కూల్, ఇంక బెస్ట్ కదా అనుకున్నారు. ఆ కుర్రోళ్ళకి ఇచ్చారు. వాళ్ళు నిమజ్జనం చేస్తున్నప్పుడు మెడలో గొలుసుంటే పిచ్చి గొలుసేమో అని అనుకున్నారు వాళ్ళు, నిమజ్జనం చేసేసారు. మొబైల్ ట్యాంక్ కూడా వెళ్ళిపోయింది. Then ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ గొలుసులు అవన్నీ మళ్ళీ చెక్ చేస్తారు కదా, చెక్ చేస్తే గొలుసు లేదు. స్వామివారికి పెట్టాం, స్వామివారిది మనం తీయలేదా, ఇచ్చేసామా, ఇమీడియట్గా ఆడికి వెళ్ళిపోయారు. దాన్ని కుర్రోళ్ళని అడిగితే మేము చూసాము, నార్మల్ది ఏమనుకున్నాము, ఆల్రెడీ మరి జలస దాన్ని ఏమనాలి, నిమజ్జనం అయిపోయినట్టే కదా అని చెప్పేసి అన్నారు. ఇంకెలా ఏంట్రా బాబు అంటే కంప్లైంట్ ఇవ్వండి. అలా నీరువైన పోలీస్ స్టేషన్ మగడి పోలీసు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు ఈ మొబైల్ ట్యాంక్ కాంట్రాక్టర్తో వాళ్ళతో మాట్లాడారు. సార్ ఇప్పటికే 200 బొమ్మలకు పైగా నిమజ్జనం చేసేస్తున్నాము, మరి వెతకాలి కదా సార్ అన్నారు. వెతకండి అయ్యా, 4 లక్షలు పడుతుంటే అది అన్నారు. 10 గంటల సేపు దాదాపు 10,000 లీటర్లు నీరుని కూడా బయటికి పంపించేసి ఆ లోపల ఉన్నటువంటి ఆ బొమ్మలకు సంబంధించి నిమజ్జనం అయిన తర్వాత ఉన్న మట్టి రమైన అన్నింటిలో కూడా వెతుకుతూ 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 ఉంటే 10 గంటల తర్వాత ఈరోజు మార్నింగ్ దొరికింది. ఫోన్ చేసి చెప్పారు దొరికిందమ్మా అని.
వెళ్ళి తీసుకున్నారు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి మీరు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు, ఇక ఆ పని అయిపోయిందిరా అన్నప్పుడు ఎవరికైనా ఇస్తున్నప్పుడు నిమజ్జనమైన, ఖననమైన, దహనమైన, ఎవరికైనా ఏదైనా ఇవ్వటమైనా తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? దేవునికి సంబంధించిన నిమజ్జనం అది వేరు, పవిత్రమైనది. అది మన ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ పడేసేటప్పుడు అది కూడా పవిత్రమే. ఎందుకు మన ఇంట్లో ఉంచుకోవాలి, వేస్టేజ్ పడేస్తాం కదా, శుభ్రం ఉంచుకోవాలనే కదా. సో కంపారిజన్ చేయకండి, దేనిది అదే, ఓకేనా? నేనేమంటానంటే ఇక మన దగ్గర నుంచి ఒకటి వెళ్తుంది అనుకున్నప్పుడు అది దేవుని ప్రతిమైనా, మన ఇంట్లో ఉన్న వస్తువైనా, లేదన్నా ఎవరికైనా ఇచ్చినప్పుడు ఏదన్నా వస్తువులు అంటే ఇస్తున్నా, మన ఇంట్లో కొన్ని సందర్భాలు ఏం చేస్తారంటే విలువైనటువంటివి కొన్ని కొన్ని బొమ్మల్లో వాటిలో దాచిపెడతా ఉంటారు. మన ఇంట్లో రెండు పిల్లలు వస్తే బొమ్మలు ఇస్తూ ఉంటారు, ఆడుకో ఆడుకో అని, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇంట్లో పిల్లోడో పిల్లో రాగానే అందులో అమ్మ నువ్వు ఇచ్చిన ఉంగరం పెట్టానమ్మా, అమ్మ అందులో నువ్వు ఇచ్చిన గొలుసు పెట్టానమ్మా, ఖతం అయిపోయాయి. మళ్ళీ ఆ పిల్ల దగ్గర ఉందో లేదో మళ్ళీ ఎత్తుక్కోవాలి ఇంకెళ్ళి ఆగమేఘాలను. సో దయచేసి విలువైనటువంటి వాటిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. స్వామి అలంకరించడం మంచిదే, కానీ నిమజ్జనం చేయాలనుకున్నప్పుడు అది మన ఇంట్లో ఉండదు కదా, సో నిమజ్జనం చేయాలి కదా, సో కేర్ఫుల్గా ఉండండి. ఇవన్నీ మన ఇంట్లో ఉంచిందైనా ఇంటికి ఎవరు పడితే వాళ్ళు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు, అప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండాలి. సో కొంచెం జాగ్రత్త. నిజంగా ఆ గణనాథుడే వాళ్ళ పూజలకు మెచ్చి ఆ టీచర్ దంపతులకి అగైన్ మరలా ఆ గొలుసు రిటర్న్ చేశాడు అనుకోవచ్చు. ఆ పిల్లలు ఎవరైతే ఎత్తుకున్నారో మొబైల్ ట్యాంక్లో వాళ్ళు నిజంగా మెచ్చుకోవాలి.